అందరికీ నమస్కారం అండి. ఇదివరకు సామెత ఉండేదండి. నలుగురు కొడుకులు ఉన్నారనుకోండి, మా అమ్మమ్మ అస్తమానం ఏమనేదంటే, 4 ఆవుల్లో ఒక ఆవు ఈసుకుపోయినా, ఈసుకుపోతాం అంటే అదే అబార్షన్ అంటారు కదా! అలాగా ఒక ఆవు ఈసుకుపోయినా 3 ఆవులు పాలిస్తాయి అనేది. అంటే ఒకళ్ళు చూడకపోయినా ఇంకొకళ్ళు చూస్తారన్న ధీమా అనమాట అప్పుడు. మరి ఒక కొడుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఇప్పుడున్న సిచ్యువేషన్లో నలుగురు కొడుకులున్నా అంతే, ఒక కొడుకున్నా అంతే. కొడుకేంటి కూతురేంటి ఎవరైనా సమానమే కదా, ఎవరున్నా అంతే. ఆ తల్లికి జరగవలసినవి జరిగితేనే తప్ప జరగకపోతే ఎవరున్నా లేకపోయినా ఒకటే. కానీ నన్ను అడిగితే చాలా వరకు ఎవరు బతుకాళ్ళు బతికేలాగా చూసుకోవాలి తప్ప మానసికంగా కుంగిపోయే పనులు మట్టుకు చేసుకోకూడదండి. మానసికంగా అంటే ఒక దగ్గరుండి ఇరుపక్షాలు గొడవలు పడి వీళ్ళని ఒక మాట అనుకుని వాళ్ళు ఒక మాట అనుకుని అత్తేమో కోడలనని కోడలని అత్త అనే కన్నా ఒక వయసు వచ్చే వరకు కొంచెం దూరంగా ఉండటం మంచిదేమో అని నా ఉద్దేశం అండి. మీరేమంటారు చెప్పండి? నిజమే కదా. వండుకుని తినగలిగినన్నాళ్ళు విడిగా ఉండి, వండుకోలేని నాడు కాస్త గెంజిపోయండి నాయన అని చెప్తే బెటరేమో. మానసికంగా వయసు మీద పడుతుందనేటప్పటికి ఇంకా కుంగదీసేసే ఇబ్బందులు వస్తున్నాయేమో, అది గమనించండి. అలా కాకుండా లేదు అంటే సర్దుకుపోయేలాగా ఉండాలి. ఎవరో తగ్గరు గొడవ వచ్చినప్పుడు. ఇరుపక్షాలు యుద్ధానికి సిద్ధం అన్నట్టు ఉంటుంది. ఆ మగోడికి ఎటు చెప్పాలో అర్థం కాదు. ఒక్కొక్కళ్ళు అయితే తల్లికే తిడతారు తప్ప పెళ్ళాన్ని వెనకేసుకుని రారు, పెళ్ళాన్ని తోటి విరోధం పెట్టుకోరు. ఎందుకంటే వాళ్ళు ఉండేవాళ్ళు వాళ్ళే కదా మరి. అలా కూడా కొన్ని చోట్ల ఉన్నాయి. ఒక ఆవిడికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. ముగ్గురు కొడుకులు ఇద్దరేమో ఉద్యోగాల మీద ఎక్కడికో వెళ్ళిపోయారు. ఒక కొడుకు ఊళ్ళో ఉన్నాడు. ఊళ్ళో ఉంటే ఈ ముగ్గురు కొడుకుల్లోనూ ఆ కొడుకులు ఇద్దరు ఎంతో కొంత డబ్బులు పంపిస్తారట. ఈ కొడుకు ఇంట్లో ఉన్నవాడు భోజనం పెట్టాలి. భోజనం పెట్టాలంటే నాకు నీరసంగా ఉంది, నేను వండలేను పెట్టలేను అని భార్య. ఎలా పెట్టవు మరి, ఎలాగ మరి వండుకుని తినే పరిస్థితి లేదు కదా ఇంట్లోనూ, అమ్మ వండలేదు కదా అని కొడుకు అనలేడు. అది గొడవ. దీనికి సొల్యూషన్ ఎక్కడ ఉంటుంది చెప్పండి? అందుకోసమనే వాళ్ళు కూడా వృద్ధాశ్రమాలను ఎత్తుక్కోవటానికి కారణం అనుకుంటండి కదండి. ఎందుకంటే ఇంట్లో ఉండి ఇలా ఉండి వాళ్ళు అంటున్నారు నేను అంటున్నానని గొడవలు పెంచుకునే కన్నా ఆ వృద్ధాశ్రమంలోకి పోతే బాగుండని వాళ్ళు అనుకుంటున్నారేమో అని నేను అనుకుంటున్నాను. చాలామంది వెళ్ళిపోతున్నారు కదా అలాగా, అలా వెళ్ళిపోతున్నారు. కానీ ఇంటి గుట్టు బయటికి వెళ్ళకుండా ఉండాలంటే ఇంట్లో ఉండటమే మంచిది. కానీ ఇంట్లో ఉండి గొడవలు పడి మనశ్శాంతి కోల్పోతారు కదా అని వాళ్ళ ఆవేదన వాళ్ళది. ఏమంటారు చెప్పండి?